పాత కక్షలతోనే హత్య బెల్లంపల్లి వన్ టౌన్సీఐ మాట్లాడుతూ నిన్న ఉదయం పదకొండు గంటలకు మర్డర్ జరిగిందని దీంట్లో గాజా వేణి సంపత్ అలియా శ్రీధర్ను కాజా మొయినుద్దీన్ అనే వ్యక్తి చంపడానికి వీరిద్దరి మధ్యలో ట్రాక్టర్లలో ఇసుక కంకర ఇటుక ట్రిప్పులు కొట్టేవారని వీళ్ళిద్దరి మధ్యలో గతంలో ట్రిప్పుల విషయంలో తక్కువకు కొడుతున్నామని సంపత్ మొయినుద్దీన్ మధ్యలో గొడవ జరిగిందని దాన్ని మనసులో పెట్టుకుని ఎట్టి పరిస్థితుల్లో సంపదను చంపేయాలని దృష్టిలో పెట్టుకుని కాజా మొయినుద్దీన్ నిన్న సంపత్ సుధాకర్ జగన్ వీళ్ళంతా కలిసి ఎస్సీ కమ్యూనిటీ హాల్ దగ్గర కూర్చున్నప్పుడు ఒక కర్ర తీసుకువచ్చి వెనుక వైపుగా వచ్చి సంపత్ను తలపై కొట్టడంతో ఆ దెబ్బకి సంపత్ అక్కడే పడిపోగా కొంతమంది తెలిసిన వారు వాళ్ల తమ్ముడైన శ్రీనివాస్ వచ్చి వన్ జీరో ఎయిట్ లో హాస్పిటల్ కు తీసుకువెళ్లగా డాక్టర్లు చూసి చనిపోయాడని నిర్ధారించారని సిఐ అన్నారు ట్రాక్టర్ ట్రిప్పుల గొడవల వల్లనే సంపత్ చనిపోయాడని బెల్లంపల్లి వన్ టౌన్ సిఐ తెలిపారు బిల్లంపల్లి ఒక మండ జరుగుతుంది దీంట్లో గాజావేని సంపత్ అలే శ్రీధర్ అనే వ్యక్తిని ఖాజా మొయినుద్దీన్ అనే వ్యక్తి చెప్తాడు వీళ్ళిద్దరి మధ్యలో అంతకుముందు ట్రాక్టర్స్ వీళ్ళు ఇసుక కంకర అదేవిధంగా ఇటుక వీళ్ళు ట్రిపుల్ కొడతా ఉంటారు ట్రాక్టర్స్ ఉన్నాయి ట్రాక్టర్ ఓనర్స్ అయితే నిన్న అంతకుముందు గతంలో వీళ్ళిద్దరి మధ్యలో ఈ కొట్టేయడానికి ట్రిప్పులు కొట్టే విషయంలో అంటే తక్కువ కొడుతున్నావు సంపత్ తక్కువ కాస్ట్ కొడుతున్నాడు దీనివల్ల లాస్ వస్తుందని చెప్పేసి ఖాజా సంపద సంపత్ మధ్యలో చిన్న గొడవలుతుంది దాన్ని మనసులో పెట్టుకొని ఎట్టి అయినా సరే ఈ యొక్క అటువంటి సంపదను చంపాయన ఉద్దేశంతో ఖాజామైద్దీన్ నిన్న ఈ సంపత్ సుధాకర్ జగన్ అదేవిధంగా వీళ్ళంతా కలిసి మన ఎస్సీ కమిటీ ఆధార కూర్చున్నప్పుడు స్టిక్ తీసుకుని వచ్చేసేసి బ్యాక్ బ్యాక్ సైడ్ నుంచి అటువంటి సంపదని అడ్మిక్ కొట్టడం జరిగింది దానికి అతను అక్కడే వచ్చి కింద పడిపోతాడు తర్వాత బాడీని వాళ్ళు వాళ్ళ తమ్ముడికి ఫోన్ చేయగానే వాళ్ళు వచ్చి తీసుకుని పోతే అప్పుడు హాస్పిటల్ డాక్టర్ చెప్తులు చనిపోయినని ఈ యొక్క వీళ్ళిద్దరి మధ్యనటువంటి ఈ యొక్క అటువంటి ట్రిప్పులు అంటే డాక్టర్తో ట్రిప్పులు కొట్టే విషయంలో జరిగినటువంటి ఇష్యూలో భాగంగా ఈయన కర్రతో కొట్టడం వల్ల సంపద చనిపోవడం జరిగింది దీని పరంగా రోజు మేము అతన్ని రిమాండ్ తరలిస్తాం